యొక్క వేద వాక్యంబులో తప్పగా ధరణిలో జరిగేనయా. కలిమాయలో పడగ నన్నుయును నమ్మియు కడతేరు మార్గంబు వెదకండయా.
నందమయ గురుడ నందమయ వీర బ్రహ్మం మాట వేదామయ.
వచ్చింది తెలియదు, పోయేది తెలియదు, మధ్యలో మన బ్రతుకు ఏమౌనో తెలియదు. ఏమి తెలియని జన్మ ఎందుకుర గర్వంబు, అందరిని కాపాడు ఆది గురువును నమ్మును.
నందమయ గురుడ నందమయ వీర బ్రహ్మం మాట వేదామయ.
ప్రయత్నము లేక సోమరి పోతులై దైవమును నిందించుచుంటారయా. దారిద్ర దేవత సోమరి పోతులకు దగ్గరి బంధువని తెలియండయా.
నందమయ గురుడ నందమయ వీర బ్రహ్మం మాట వేదామయ.
దానంబు చేయకే దారిద్రులయ్యేరు దైవమును నిందించ ఫలమేమయా. పదగురికి దానంబు చేసిన పుణ్యమే జన్మ జన్మకు వెంట వచ్చేనయా.
నందమయ గురుడ నందమయ వీర బ్రహ్మం మాట వేదామయ.
చేతిలో నీ ముద్ద నోటిలోనికి పోదు శివునాజ్ఞ లేనిదే తెలిరండయా. సూర్యచంద్రాదులు సర్వగ్రహంబులు ఆ వెలుగు.